Hi friends, ఇది ఏంటి అంటే pumpkin seeds అన్నమాట, గుమ్మడి గింజలు. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ. ఈ గుమ్మడి గింజలు అనేది మీకు దీంట్లో చూసుకుంటే vitamin A, B, C, fibre, iron ఇలా చాలా ఉంటాయన్నమాట. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఈ గుమ్మడి గింజలు. సో ఈ పంప్కిన్ సీడ్స్తో ఇది చిక్కీ, మీరు పీనట్ చిక్కీ చూసుంటారు కదా, ఈ వేరుశనగ విత్తనాలు ఉంటాయి చూడండి, ఆ వేరుశనగ దీంతో మనకి పీనట్ చిక్కీ ఉంటుంది, తయారు చేస్తారు కదా పప్పుండలు, సేమ్ అన్నమాట. కాకపోతే దానికి బదులుగా మనము దీంట్లో pumpkin seeds, మీకు గుమ్మడి గింజలు యూజ్ చేస్తామన్నమాట. హెల్త్ బెనిఫిట్ చాలా చాలా ఎక్కువ గుమ్మడి గింజలు. మీరు కావాలంటే చూడొచ్చు ఆన్లైన్లో వెతికి కూడా గుమ్మడి గింజల రేట్ ఎంత ఉందని. సో ఈ గుమ్మడి గింజలు పెద్ద మొత్తంలో సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మనం యాభై కిలోలు వంద కిలోలు అలా తీసుకోవచ్చు అనమాట. ఆ గుమ్మడి గింజలు తీసుకొని మనం ఇంట్లోనే ఈ విధంగా మీరు చిక్కీ తయారు చేయొచ్చు అనమాట. ఏది ఈ pumpkin chikki. సో ఇది తయారు చేసి మీరు హైదరాబాద్ లాంటి ప్రాంతంలో మార్కెట్ చేయొచ్చు. చూడండి, పీనట్ చిక్కీ అనేది అన్ని చోట్ల ఉంటుంది. ఇది కాకుండా నువ్వులతో కూడా చిక్కీ అనేది అన్ని చోట్ల ఉంటాయి. నువ్వుల ఉండలు, ఈ పప్పు ఉండలు అన్ని చోట్ల దొరుకుతాయి. కానీ పంప్కిన్ సీడ్స్తో చిక్కీ అనేది లోకల్గా దొర దొరకనే దొరకదు. మీరు మీ ఊర్లో ఎక్కడైనా ఉందా ఏదో ఒకసారి కనుక్కోండి, పంప్కిన్ చిక్కీ ఎక్కడైనా ఉందా, ఉండదన్నమాట. కానీ దీనివల్ల హెల్త్ బెనిఫిట్ చాలా చాలా ఎక్కువ. మనకి పీనట్ చిక్కీ, మనకి ఈ నువ్వులతో చిక్కీ ఉండే దానికన్నా కూడా దీంట్లో హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఎక్కువ. మీరు యూట్యూబ్లో కూడా గుమ్మడి గింజలతో ప్రయోజనాలు ఏందో ఒకసారి చూడండి, చాలా డాక్టర్స్ నుంచి అందరూ సజెస్ట్ చేస్తారు ఇవి. కనుక ఇవి మనం హైదరాబాద్ లాంటి ప్రాంతంలో కానీ మీరు మార్కెట్ చేస్తే యాభై శాతం వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. మీరు ఇంట్లోనే తయారు చేయొచ్చు. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఫస్ట్ ఒక కిలో తీసుకోండి. ఒక కిలో తీసుకొని వచ్చి మీరు ఇంట్లో తయారు చేయండి. ఇంట్లో తయారు చేసి దాన్ని కట్ చేయండి. కట్ చేస్తే ఇప్పుడు పీనట్ చిక్కీ ఎంత సైజు ఉందో అవి తీసుకొని వచ్చి సేమ్ సైజుకి ఇవి కూడా కట్ చేయండి. ఎన్ని ముక్కలు వస్తున్నాయి దాన్ని బట్టి మనం ఎంత రేట్ అనేది ఇవ్వాలి, మన దగ్గర నుంచి తీసుకునే వాళ్ళకి ఎంత ఇవ్వాలి, వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి రిటైల్ షాప్స్కి వేసుకుంటారు కనుక వాళ్ళకి ఎంత ప్రాఫిట్ మార్జిన్ ఇవ్వాలి. ఇవన్నీ ఫస్ట్ ఒక కిలో ఇంట్లో తయారు చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అలానే ఈ గుమ్మడి గింజలు అనేది ఫస్ట్ ఒక కిలో మీరు అమెజాన్ లోకల్గా కూడా మీరు స్పైసెస్ హోల్సేల్ షాప్లో అమ్ముతారు, తీసుకోవచ్చు. బల్క్గా తీసుకోవాలి అంటే మాత్రం మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది డీలర్స్ ఉంటారు, డైరెక్ట్గా వెళ్ళండి, వెళ్ళి క్వాలిటీ చూసి కొనుగోలు చేయండి. ఆన్లైన్ ద్వారా ఏది కొనకండి. సో ఇది నేను మీకు ఇచ్చే సలహా. మంచి బిజినెస్. లేదు మేము దూరంగా వెళ్ళైనా ఒక వంద కిలోలు పట్టుకొని రాగలనంటే మీకు ఢిల్లీలోని ఖరీబౌలి, ఢిల్లీలోని ఖరీబౌలిలో తక్కువ రేటుకి దొరుకుతుంది అన్ని స్పైసెస్. మీరు ఆ ఏరియాకి వెళ్ళి చక్కగా ఈ పుచ్చగింజలు అనేది పెద్ద మొత్తంలో వంద కిలోలు రెండు వందల కిలోలు ట్రైన్ లగేజ్ బోగీలు ఉంటాయి. ఆ లగేజ్ బోగీల్లో వేసుకొని మీరు తెచ్చుకోవచ్చు అక్కడ బేరమాడి. సో అక్కడ తక్కువ ఉంటాయి. అమెజాన్లో మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి.
దానికన్నా సగం రేటుకే మీకు ఢిల్లీలో అయితే కరీబౌలీలో అయితే దొరుకుద్ది. కాకపోతే మనం అలా రెండు వందల కేజీలు వంద కేజీలు కేజీలు అలా తీసుకునేటప్పుడు సో తీసుకొని వచ్చి ఇక్కడ మార్కెట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, దేంట్లో అయినా పోటీ ఉంటుంది, కానీ ఇది ఎవరు చెయ్యని ఒక బిజినెస్ అనే చెప్పొచ్చు. ఉన్న ఎక్కడో ఒక చోట ఉండొచ్చు. కనుక హైదరాబాద్ లాంటి సిటీని టార్గెట్ చేయండి, పబ్లిసిటీ ఇవ్వండి. ఖచ్చితంగా ఈ pumpkin seeds chikki అనేది భారీ బిజినెస్ అయితే జరుగుద్ది. మంచి ప్రాఫిట్ అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.